హలో ఎవ్రీవన్, చికెన్ లేకుండా చికెన్ టేస్ట్లో ఉండే ప్రోటీన్ రిచ్ హెల్దీ పకోడీ చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఆయిల్ అస్సలు పీల్చని ఈ టేస్టీ పకోడీ చేసేద్దామా? మిల్ మేకర్ చిన్నగా ఉన్నవి తీసుకుంటే త్వరగా వేగిపోతాయి. ఒక కప్పు మిల్ మేకర్ తీసుకొని దీనిలో వేడి నీటిని వేసుకొని 5 నిమిషాలు నాననివ్వాలి. 5 నిమిషాల కంటే ఎక్కువ నానితే ఇవి ముక్కలు అయిపోతాయి కాబట్టి 5 నిమిషాలు నానితే సరిపోతుంది. 5 నిమిషాల తరువాత నొక్కి చూడండి, లోపలంతా సాఫ్ట్గా ఉంటే నానిపోయినట్టే. వీటిని నీటిలో నుండి తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిని చేతితో గట్టిగా పిండి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకున్న తరువాత దీనిలో కొంచెం పసుపు, 1 టీ స్పూన్ కారం, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ నిమ్మరసం వేసుకొని మసాలాలు ఉప్పు పట్టేలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. దీనిని 10 నిమిషాలు అలానే వదిలేయాలి. 10 నిమిషాల తరువాత 1 tea spoon garam masala, half tea spoon ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్స్ వరిపిండి, 2 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని ఒకసారి కలిపితే మిల్ మేకర్లో ఉండే తడిని బట్టి నీటిని యాడ్ చేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ నీటిని వేసుకున్నాను. ఇలా పొడి పొడిగా ఉండేలా కలుపుకోవాలి. స్టవ్ పైన కడాయిలో గానుగపల్లి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత వీటిని విడివిడిగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. దీనిలో నురగలు కొంచెం తగ్గిన తర్వాత రెండు వైపులా వేగేలా గరిటెతో కలుపుకోవాలి. ఇవి వేగడానికి 3-4 నిమిషాలు పడుతుంది. ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి గరిటెతో తడితే సౌండ్ వస్తే వేగిపోయినట్టే. ఇదే విధంగా మిగిలినవి కూడా వేయించుకోవాలి. చాలా ఈజీ స్నాక్ కదూ. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే ఈ హెల్దీ స్నాక్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.